ఏకుదమ్ము దూరాన్న యములవాడ దక్కేరా తొవ్వల తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని.
దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న,
అయ్యో తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, చెప్పనే రాజన్న.
దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, చెప్పనే రాజన్న, వంగనో రాజన్న,
అయ్యో అల్లి చెల్ల కళ్ళు నువ్వు అయ్యో అన్నా నీ పేదవాంటున్నా
రాజన్న,
అయ్యో అన్నా నీ పేదవాంటున్నా
రాజన్న,
అయ్యో తెలుగ చెల్ల కళ్ళు నువ్వు వంగనో రాజన్న, అయ్యో చెల్లె నీ పేదవాంటున్నా
రాజన్న,
అయ్యో చెల్లె నీ పేదవాంటున్నా
రాజన్న,
నీకున్న
అంటివే రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజ అంటున్నావా, అయ్యో నీ గుళ్ళ పూజ
రాజన్న,
అయ్యో లింగాన రూపాయంటివే
ఎంటివే రాజన్న,
అయ్యో లింగాన రూపాయంటివే రాజన్న, స్తంభాన కోడ ముక్కులంటివా
రాజన్న,
అయ్యో స్తంభాన కోడ ముక్కులంటివా రాజన్న,
రాజన్న,
ఏకు దమ్ము దూరాన్న యములవాడ దక్కేరా తొవ్వల, అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని
ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న,
అయ్యో నంది మీద దేవుడు రా కొలువై కూర్చున్నాడు. అయ్యో నాలుగు గల్ల పల్లరా నంది కొడతా ఉన్నది. అయ్యో నంది పోత ఉన్నదా, దేవుడు పోత ఉన్నాడా? అయ్యో నల్లని దెబ్బల నంది తేలేపోతున్నదా? అయ్యో నల్లని మబ్బుల్ల నంది నడిసేపోతున్నదా?
నల్లని మబ్బుల్ల నంది నడిచేపోతున్నదా?
ఇయ్య పంచన్నగిరి నాకు రా పరమశివుడు వస్తాడు.
పంచల గిరిలాగురా పరమశివుడు వస్తాడు.
నా జంగమ కాట ఎవరు చూసేనా?
సంగవరగాడ ఎవ్వరు చూసేనా?
ఇయ్య జంగమయ్య కాట
ఎవరు చూసేనా
సంగవరగాడ ఎవ్వరు చూసేనా?
ఇయ్య పంచన్నగిరి నల్ల ఉన్న పార్వతమ్మారా,
పార్వతమ్మ
పంచల గిరిలల్ల ఉన్న పార్వతమ్మారా,
నా పార్వతమ్మారా కన్నుల చూసేనా?
పార్వతమ్మారో కన్నుల చూసేనా?
అయ్యో ఏమని మాటాలు మాటాలంటున్నది.
ఏమని మాటలు మాటాలంటున్నది,
ఇక ఎవరి జ్ఞానము జ్ఞానమలికేనా?
ఏమని జ్ఞానము జ్ఞానం పలికేనా.
లోకాల శంకరుడు పంచన్న గిరినల్లకేనాడైతే వస్తున్నాడు. భర్త రాకడ చూసిన పార్వతమ్మ, నా భర్త లోకాల శంకరుడు వస్తున్నాడవ్వా. నేను మనసు లోపల అనుకోగానే నా భర్త వస్తున్నాడా అని శంకరునికి ఇష్టమైన మారేడు నేరేడు దళమును పట్టుకొని ఏకబిల్వము శివార్పణమని పార్వతి బాలవోత ఉన్నదమ్మాలని మొగ్గలాలి, శరియవోత ఉన్నదమ్మాలని మొగ్గలాలి.
బాలవాత ఉన్నదమ్మా లలిమగలాలి, శల్యవాత ఉన్నదమ్మా లలిమగలాలి.
అయ్యో పాలబోత ఉన్నదమ్మా మొగ్గలాలి, తెలియవాత ఉన్నదమ్మా మొగ్గలాలి.
బాలవాత ఉన్నదమ్మా లలిమగలాలి, శల్యవాత ఉన్నదమ్మా లలిమగలాలి.
అయ్యో పాలంటే వాళ్ళగాను మొగ్గలాలి, బంగారు
బాలంటే బాలగాదు లలిమగలాలి, బంగారు బొమ్మ చూడే లలిమగలాలి.
అయ్యో తెలియత తెల్లగాను మొగ్గలాలి, చేసిన బొమ్మ మొగ్గలాలి.
తెలియంటే తెలియగాదు లలిమగలాలి, చేసిన బొమ్మ చూడే లలిమగలాలి.
అయ్యో ఆడుకుంటా పార్వతి మొగ్గలాలి, ఆటలని ఓలేల మొగ్గలాలి.
ఆడుకుంటా పాడుకుంటా లలిమగలాలి, ఆటల నెమిలి ఓలే లలిమగలాలి.
అయ్యో పాడుకుంటా పార్వతి మొగ్గలాలి, పాటలని ఓలేల మొగ్గలాలి.
పాడుకుంటా పార్వతి లలిమగలాలి, పాటల నెమిలి ఓలే లలిమగలాలి.
అయ్యో కళ్ళు కళ్ళు ఉన్న బాలాల మొగ్గలాలి, బాల బయలుదేరిన మొగ్గలాలి.
గల్లు కల్లుల బాలాల మంగళాలి, బాల బయలు ఎల్లినాదాల మంగళాలి.
అయ్యో తన భర్త వేదికైనా మొగ్గలాలి, తాను ఏరవచ్చిన
ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
భర్త వేడికైనా మంగళాలి, తాను ఏడ వచ్చిన ఆదాల మంగళాలి.
తల్లి వరవలందు తిరిగినాది మొగ్గలాలి, వందనాలు చేసినాది మొగ్గలాలి.
చల్లగా వర్తిల్లు పార్వతి, బాగున్నాయే, చాలా బాగుంటావు నాకెరికే.
ఎవరందు తిరిగినాది మంగళాలి, వందనాలు చేసినాది మంగళాలి.
అయ్యో తాపలందు తిరిగినాది మొగ్గలాలి, దండమూలు పెట్టినాది మొగ్గలాలి.
ఓం నమ శివాయ.
దందు తిరిగినాది మంగళాలి, దండమూలు పెట్టినాది మంగళాలి.
చల్లగా వర్తిల్లు పార్వతి,
అయ్యో తెచ్చినట్టు ఉతకములు మొగ్గలాలి, ధరణి మీద పెట్టినాది మొగ్గలాలి.
తెచ్చినట్టు ముద్రములు మంగళాలి, ధరణి మీద పెట్టినాది మంగళాలి.
అయ్యో కుడి పాదం కడగబట్టే మొగ్గలాలి, కుడి కురులు దువ్వబట్టే మొగ్గలాలి.
కుడి పదంగా పట్టే మంగళాలి, కుడి కురులు దువ్వ పట్టే మంగళాలి.
దీర్ఘ సుమంగళి భవ దేవి పార్వతి.
అయ్యో కుడి పాదం కడగబట్టే మొగ్గలాలి, కుడి కురులు దువ్వబట్టే మొగ్గలాలి.
నా భార్య చూడు ఎట్లా చేస్తున్నదో ప్రేమ, ఇప్పటి వరకు ఉన్నది నాకు ఇట్లా ప్రేమ.
కుడి పదంగా పట్టే మంగళాలి, కుడి కురులు దువ్వ పట్టే మంగళాలి.
భర్త కాళ్ళు కడుగుతాడు ఎవరన్నా?
తల్లి ఎడమ కాలంగు కడిగేలని మొగ్గలాలి, ఎడమ కురులు దువ్వబట్టే మొగ్గలాలి.
వారి కాళ్ళు పాడుగాను మేం కడుగుతాము.
ఎడమ కడిగేల మంగళాలి, ఎడమ కురులు దువ్వ పట్టే మంగళాలి.
నా భార్య బంగారం కాదు నీ బాంచన్రా.
అయ్యో ఎడమ పాదం కడగబట్టే మొగ్గలాలి, ఎడమ కురులు దువ్వబట్టే మొగ్గలాలి.
ఎడమ పదం కడగబట్టే మంగళాలి, ఎడమ కురులు దువ్వ పట్టే మంగళాలి.
దీర్ఘ సుమంగళి భవ దేవి.
అయ్యో మిగిలినట్టి ఉదకములు మొగ్గలాలి, మీద నల్లుకున్న నీరాల మొగ్గలాలి.
మిగిలినట్టు ఉతక మూలు మొగ్గలాలి, మీద అల్లుకున్న నీరాల మొగ్గలాలి.
అయ్యో తగిలినట్టు ఉతక మూలూలలు మొగ్గలాలి, తాగ ఉంచుకున్న నీరాల మొగ్గలాలి.
దీర్ఘ సుమంగళి బాబాదేవి
తగిలినట్టు ఉతక మూలు మొగ్గలాలి, తాగ ఉత్తుకున్న నీరాల మొగ్గలాలి.
అయ్యో నిలువెల్ల భర్త కాటాల మొగ్గలాలి, నీ వల్ల ఇచ్చిన ఆదాల మొగ్గలాలి.
అయ్యో నిలువెల్ల భర్త కాటాల మొగ్గలాలి, నీ వల్ల ఇచ్చిన ఆదాల మొగ్గలాలి.
అయ్యో హైవర్తి కైవర్తిల మొగ్గలాలి, అగాని వల్లి ఇచ్చేల మొగ్గలాలి.
అయ్యో ఐవత్తి కైవత్తిల మొగ్గలాలి, ఆగాని వల్లి ఇచ్చేల మొగ్గలాలి.
అయ్యో హైవర్తి కైవర్తిల మొగ్గలాలి, అగాని వల్లి ఇచ్చేల మొగ్గలాలి.
అయ్యో ఐవత్తి కైవత్తిల మొగ్గలాలి, ఆగాని వల్లి ఇచ్చేల మొగ్గలాలి.
చల్లగా వర్ధిల్లు పార్వతి.
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నారావు ప్రాణనాథ ఓ నాదా,
పార్వతి
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
ఏం ప్రేమనే నీ గుణం పాడుగాను.
నారావు ప్రాణనాథ ఓ నాదా,
నాదా రావయ్య ప్రాణనాద ఓ నాదా,
అయ్యో
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
నాద ఎన్ని రోజులాయ నాదా ఓ నాదా,
అయ్యో ఎన్ని రోజులు ఆయన నాదా ఓ నాదా,
నేను నిన్ను నేను చూడగానే ఓ నాదా,
చూడగానే ఓ నాదా,
నిన్ను నేను చూడగానే ఓ నాదా,
చూడగానే ఓ నాదా,
నా హిమాలయ కొండలల్లా ఓ నాదా,
హిమాలయ కొండలల్లా ఓ నాదా,
నువ్వు ఇంపుతోటి పూజలయ్యా ఓ నాదా,
ఇంపుదారి పూజలయ్యా ఓ నాదా,
నువ్వు పూజలు పెడతావయ్యా ఓ నాదా,
నువ్వు పూజలు పెడతావయ్యా ఓ నాదా.
పార్వతి
ఓ నాద ప్రాణేశ్వర, ఎన్ని రోజులైతుంది నాద నీ బంగారు ముఖాన్ని నేను చూడకనయ్యా.
ఏం ప్రేమనే నీది అల్ల. అబ్బో ఏడెత్తెత్తలో దీని గుణం పాడుగాను,
ఎప్పటికి హిమాలయ కొండల్ల ఇంపుతోటి పూజలు చేస్తావు నాదా.
నీ కొంచెం బుద్ధి పాడుగాను.
ఓ ఉన్నవాని అడగకపోతే, ఓ తిన్నవాని అడగకపోతే, ఈ పాటి తిరుగుబోతు సంగమోనికి మేమిద్దరం భార్యలమవ్వా.
పార్వతి
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాదా,
నాటి రోజులో నా ఓ నాదా,
అయ్యో ఇవాళ రోజులో నా ఓ నాదా,
అయ్యా ఉగాది పండుగ ఓ నాదా,
అయ్యో ఉగాది పండుగ ఓ నాదా,
ఏళ్ళ ఉగాదా,
ఓ నాద ప్రాణేశ్వర, ఇవల్ల కొత్త సంవత్సరం ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సరం వచ్చిందయ్యా.
ఏళ్ళ హనుమంతుని పేటలో ఉగాదే క్రోధి. ఆహా
ఉగాది నాడు నాదా 5 తీర్ల బచ్చాలు వేసిన కొత్త కుండల చెరుసులతోటి పచ్చడి నేను తయారు చేసినయ్యా. నువ్వు లేకుండా నేను ఎప్పుడన్నా బచ్చాలు తిన్ననా? నువ్వు లేకుండా కొత్త కుండల పచ్చడి నేను ఎప్పుడన్నా తాగిన్నానయ్యా?
లే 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 లేదు లేదు,
ఎడ్డివాడు భర్త అని ఎక్కిరియరాదంటారు, గుడ్డివాడు మగడాని కురిపియరాదంటారు, ముసలివాడు భర్త అని మూతిపోతూ రాదంటారు. నాదా
నీ కొడుకులు పాడువాడా.
నాదా అందుకాని ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో అందుకాని ప్రాణనాథ ఓ నాదా,
నాదా ఇవల్లాంటి రోజులో నా ఓ నాదా,
ఇవాళ రోజులో నా ఓ నాదా,
నీకు నాశ పెద్ద రంబు వస్తా ఓ నాదా.
నీకు నా ప్రాణము వస్తా ఓ నాదా.
ఓ దేవుడు, ఓ రాములు, పార్వతి నేను నిలుసున్న కాడు నువ్వు గిట్ల నీళ్ళే చల్లవు, నీ గుణం పాడుగా నువ్వు స్నానం పోతానంటున్నావంటే, నువ్వు స్నానం పోతానంటున్నావంటే నాకు ఎలా అనుమానం వస్తుంది పార్వతి.
పెళ్ళం స్థానం పోతే సంబరపడాలి. అబ్బా భార్య స్థానం పోతే అనుమానం పడతావా అనయ్యా?
ఒక్కనాడన్న నిలుసున్న కాడ నీళ్లు చల్లేడు దానివి కాదు, నాకు స్నానం పోతానంటే నాకు అనుమానం వస్తుంది.
నీకు అనుమానం ఏలనయ్యా ఓ నాదా,
నీకు అనుమానం ఏదయ్యా ఓ నాదా,
నీ భార్యను నేను కాదా ఓ నాదా,
నీ భార్య నేను కాదా ఓ నాదా,
నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
నా భర్తవు నీవున్నవయ్యా ఓ నాదా.
నీ భార్యను నేను కాదా నాదా, నీ లోపల సగభాగాన్ని నేను ఆగో సగభాగం నన్ను దాచుకున్నవు నాదా, నీ భార్యను నేను కాదా, నీకు అనుమానము నీకెందుకయ్యా? అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా, తల్లి భర్తను తోలుకొని పార్వతి
పార్వతి
అయ్యా స్నానాల గది కాటా ఓ దేవుడా,
కలిగాడా ఓ దేవుడా,
అయ్య భర్తనన్న తోలుకట్టే పార్వతి,
కట్టే పార్వతి,
నాదా కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
పుట్టుండు ప్రాణాదా ఓ నాదా,
అయ్యా కుర్చీల మీద అయ్యా ఓ నాదా,
ఏడెత్తేనే పార్వతి,
నాదా కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
నీ బుద్ధి పాడుగాను.
పుట్టుండు ప్రాణాదా ఓ నాదా, ఆయన నీ భార్య నేను కాదా ఓ నాదా,
నీ భార్యను నేను కాదా ఓ నాదా, నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
నాదా కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
పుట్టుండు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో తడివేడి స్నానములు ఓ దేవుడా,
స్థానములు ఓ దేవుడా,
అయ్యో స్నానాలు వయ్యవట్టే పార్వతి,
ఏ
స్నానాలు అయ్యవంటే పార్వతి,
కక్కిలంగా
అయ్యో స్నానాలు వయ్యవట్టే పార్వతి,
కడుపు
స్నానాలు అయ్యవంటే పార్వతి,
ఇక చేతులన్న రాయవట్టే ఓ దేవుడా,
చేతులన్న రాయవంటే ఓ దేవుడా,
ఇక చేతులన్న రాయవట్టే పార్వతి,
చేతులన్న రాయవంటే పార్వతి,
ఇక కాళ్ళు అబ్బో మొగురాలు ఉన్నట్టున్నది
గుంజుర్రి గుంజుర్రి గుంజుర్రి.
ఇక కాళ్ళు కూడా రాయవట్టే పార్వతి,
భర్త కాళ్ళు కూడా రాయవంటే పార్వతి,
నాద ఎన్ని రోజులు ఆయనాదా ఓ నాదా,
ఎన్ని రోజులు ఆయన ఓ నాదా,
నాద నిన్ను నేను చూడకానే ఓ నాదా,
నిన్ను నేను చూడగానే ఓ నాదా,
ఈ ప్రేమ చల్లగుండా,
అయ్యో తడివేడి స్నానములు ఓ దేవుడా,
ఏం ప్రేమనే నీ ప్రేమ.
తడివేడు స్నానములు ఓ దేవుడా,
అయ్యో స్నానాలు అయ్యవట్టే పార్వతి.
స్నానాలు అయ్యవంటే పార్వతి.
నువ్వేమతివే?
ఏయ్ నువ్వేమతివే?
నేను పార్వతమ్మ, నేను కనబడతలేనా?
గంగదేవిని కనబడతలేనా?
నువ్వు గంగవైతే ఇక్కడికి ఎందుకు వచ్చినవే?
పార్వతివైతే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినవే?
నా భర్తకు నేను స్నానం పోసుకుంటానా,
నా భర్తకు నేను స్నానం పోసుకుంటున్నా.
నా భర్త లోపల సగభాగాన్ని నేను, నాతోట నా భర్తకు అర్ధనారీశ్వరుడు అన్న పేరు వచ్చింది కాబట్టి నా భర్తకు నేను స్నానం పోసుకుంటాను.
ఆహా, నీవు నీ పేరు నీ భర్తకు,
అర్ధనారీశ్వరుడు అన్న పేరు వచ్చింది కాబట్టి నా భర్తకు నేను స్నానం పోసుకుంటాను.
ఆహా, నీతోటి నీ భర్తకు పేరు వచ్చింది కాబట్టి నువ్వు స్నానం పోసుకుంటాను.
అవును.
అంటే నువ్వు సగాన్నే ఉంటావు కాబట్టి నువ్వు సగము దానివే.
నేను ఎప్పటికీ నెత్తిల్నే ఉంటా కాబట్టి నడి నెత్తిల్నే ఉంటానే నేను, నువ్వు నడివనే ఉంటావు.
నడి నెత్తిన
అయితే నువ్వు కొప్పు మీ నడి నెత్తి లోపల నువ్వు ఉంటావు, నేను సగం భాగాన్నే ఉంటావు కాబట్టి నువ్వు సగం దాని అంటున్నావా?
సగం దానివే.
ఓ దిక్కు వల్ల దాన నీది నీసు కులం, కంప కులం, జల్లలు తిన్నా జటనా సమితి, రొయ్యలు తిన్నా రోతనా సమితి, పరకలు తిన్నా పారనా సమితి, మొయ్యలు తిన్నా మోటునా సమితివి. నీది పరక భాషింగం జల్ల కక్కురం దిక్కు వల్ల దాని కొంగు మీద వేసుకొని వచ్చిందని కొంచెం దానివే. నా భర్త అందం చూడలేక వచ్చినవే. తలగ పెడతాడు కూర్చుంటాడు చెప్పడే.
ఓ నాబ్బో, ఇన్నరా అవ్వా, ఇన్నరా ఇన్నరా ఎన్ని మాటలు అంటుందో, తిట్టరాని తిట్టు తిడుతుంది. అవ్వా ఇది గుడికాడికి పోతుంది, కొత్త చెప్పులు పాత చెప్పులు అక్కడ ఇడుతుంది గుడికాడ, కొత్త చెప్పులు తోడుకొని వచ్చే ముఖపుది నన్ను అనరాని మాటలు అంటుంది. అనరాని మాటలు అంటుంది. ఇన్నరా అవ్వ ఎన్ని తిట్లు తిట్టిందో ఇన్నరా, నీసు దానివే కౌసు దానివే, జల్ల పరక భాష పరక కంకునం జల్ల భాషింగవు అని అనరాని మాటలు అంటుంది, తిట్టరాని తిట్టు తిడుతుంది. అయినా కూడా ఏదో ఉండాలి ఉండాలి వెళ్ళాలి వెళ్ళాలి, సంసారం వెళ్ళదీసింది ఆడిది, గట్టుకు కట్టెలు మోసింది గాడిదని ఏదో ఒత్తుకొని ఒత్తుకొని సత్తాన. ఇంట్లో పిల్ల మంచిదైనాక మొగోడు అనేటోడు హోటల్ పోయి అన్నం ఎందుకు తింటాడే?
హోటళ్ళకు హోటళ్ళకు
అయితే ఇంట్లో పిల్లం మంచిగా వండి పెట్టినాక మొగోడు అంటాడు హోటల్లో పోయి అన్నం ఎందుకు తింటానంటావా?
హోటల్లో పోయి నువ్వు మంచిదానం అయినాక నేనెందుకు అత్తునే?
అంటే నేను లంగనానే?
నువ్వు లంగవా దొంగవా నాకు తెలుసానే, మాసిపోయిన ముఖముదానా నువ్వు
ఎవరు వావలాల మాసిపోయిన ముఖం దాందే నాదే చెప్పురి, మీదే చెప్పురి. నీ బెత్త కులమే దిక్కు వల్ల నీ నీసు కులమే.
కనిపిస్తలేదా? నన్ను మాట అంటే మూలకున్నది ముళ్ళు తులపని చెవి బట్టి మొక్క మినిక చంపితే మళ్ళీ వెనక పోయి కూర్చోవాలి దొంగ ముండ.
దిక్కు వల్ల తలగ పెడతారు కూర్చుంటారు చెప్పలేందే.
చెప్పడేందే
జై బోలో శంకర.
సాప శంకర
నా దగ్గర ఏం లేదు, ఉత్తలే బూడిదిరా.
బూడిద శరీరం పెట్టు.
ఇగో ఇదేరా నా లక్ష్మి, సత్తిగా నేను సంపాదించుకున్న లక్ష్మికి ఇదేరా. ఇక 2 నెలలు గిన్నెలు ఇగో నా లక్ష్మి ఇదేరా, లాస్ట్ లక్ష్మి.
లచ్చి చల్లగుండా.
అనరా
తలగ పెడతారు కూర్చుంటారు చెప్పలే.
చెప్పడేందే? ఇగో ఈ ఆడి కాంచెలు నీకు నాకు పడదు ఇక.
అయితే ఇన్ని రోజులు అంటే మనం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి పడ్డది. ఇవాళ మనకిద్దరికి మాట వచ్చింది కాబట్టి నీకు నాకు బనావు కాదంటావు.
ఏరు పడ్డదే కావాలి, నీకు నాకు కుదరదు. ఏరు పడ్డదే కావాలి. ఒక్క వరలో రెండు కత్తులు ఏమున్నాయి, ఒక్కింట్లో ఇద్దరు ఆడోళ్ళు నెగులరు, ఒక్క బ్యాచ్లు ఇద్దరు వేషగాళ్ళు వెళ్ళరు.
అవును.
కాబట్టి ఇక నువ్వు నేను ఏరు పడ్డదే కాబట్టి కావాలి.
ఇదేమన్నా భూమి అజాయన దిక్కు వల్ల ఎట్లా వంచుతావే?
భూమి అయినా వంచుడే, జాగైనా వంచుడే, ఏదైనా వంచుడే.
ఎట్లా వంచుతావు?
ఇద్దరు పొత్తుల మొగడు కాబట్టి నువ్వు పెద్దదాని కాబట్టి మీది పక్క నీది.
కాదు, నువ్వు ఎక్కడ కనివాస్తున్నావు?
ఓ ఎర్ర బార్డర్ బార్డర్ బార్డర్
లేదు.
ఒక్క బెత్తర కిందికని రాదు.
బెత్తడు కాదు, ఆ పించు కూడా జరగా
ఒక్క రెండించులోనే సరిగా.
సెంటు మందం కూడా జరగా.
కిందికి ఏం చేసుకుంటే
ఓ దిక్కు వాళ్ళ ఇక్కడనే తావే.
ఇక్కడనే గిక్కడనే. అబ్బో నిన్ను నమ్మరాదే, అర్ధరాత్రి పోయి కనీళ్ళు వీకేసి వచ్చే బాపద్దాను నువ్వు.
నేనా?
ఆ ముందర వాతుకుంటా పోతే వెనక వీకేసి వచ్చే రకం నేను.
అయితే ఎంతైనా నేను పెద్దదాన్ని కాబట్టి మీది పక్క నాకు ఇచ్చినావు, నువ్వు చిన్నదాన్ని కాబట్టి కింది పక్క ఉంచుకుంటాను.
అవును,
ఈ కింది భాగం నువ్వు ఏం చేసుకుంటావే?
ఏదో చేసుకుంటా, నా భర్త ప్రాద పూజ చేసుకుంటా బతుకుతా, నా భర్తే భగవంతుడని ఏదో చేసుకుంటా. ఒకవేళ నువ్వు తానం పోయాంగా గెట్టు దాటి నీళ్ళ సుక్క గిట్ల నా దాంట్లోకి వచ్చింది అనుకో, మరి అద్దక్కది.
ఓ దిక్కుమాల మీది నీళ్ళు కిందికి పోకపోతే కింది నీళ్ళు మీదికి పోతాయా? ఎనగర్ర నీళ్ళు సూరుకు దిగుతాయి కానీ సూరు నీళ్ళు ఎనగర్రకి ఎక్కుతాయే?
అయ్యో ఎనగర్ర నీళ్ళు సూరుకు దిగపోతే ఎనగర్రకి ఎక్కుతాయా అని మాట్లాడతాను. కానీ ఇన్ని రోజులు ఏదో ఇద్దరం మంచిగా ఉన్నది కాబట్టి ఎటువైనా నడిచింది.
నడిచిన సంసారం
ఎట్లయినా ఎల్ల తీసుకున్నాం. ఇవాళ నీకు నాకు మా హనుమంతుని పేట కాడ మాట వచ్చింది కాబట్టి నీకు మొగనికి తానం పోయే బుద్ధి అయితే ఇగో మేకని కదా దూరానికో కట్టెకో ఎల్లాడది తోలు తీస్తారు చూసినావా? ఇగో కాళ్ళకు తాడు కట్టి దూరానికి ఎల్లాడది తానం పోసుకో.
తాగబడుకొని కూర్చుంటాడు. చెప్పడే
చెప్పడేందే
జై బోలో శంకర.
శాప సంకర
ఏం లేదురా, ఉత్తరే బూడిదిరా సత్తిగా.
బూడిదే చరిత పెట్టు.
బామ రామే బామావో బామ పార్వతమ్మ,
బామ పార్వతమ్మ,
అయ్యో బామ రామే బామావో బామ పార్వతమ్మ,
బామ పార్వతమ్మ,
అయ్యో బామ రామే బామావో బామ గంగాదేవి,
బామ గంగాదేవి,
అయ్యో నీకన్నా చిన్నది చెల్ల ఉన్నదే బామా,
ఓ నీకు అదే ప్రేమ, చిన్నదాని మీదే ప్రేమ, పెద్దదాని మీద ప్రేమ అసలే ఉండదు.
కన్నా చిన్నది
అయ్యో నీకన్నా పెద్దది అక్క ఉన్నదే బామా,
దానికన్నా ప్రేమ.
చెల్లెతోనికైనా వెళ్ళబోకే బామా, అయ్యో అక్కతోనికైనా ఎల్లబోకే బామా,
అమ్మా
అయ్యో పెద్ద నోట వరకు చిన్న నోట వరకు,
నేను పెద్దదాన్ని ఉండగా దిక్కువాలేదు, చిన్నది మొగల మీద కూర్చుంటా. నేను కాదా నేను భార్య?
ఇవో చిన్న నోట వరకు పెద్ద నోట వరకు,
ఇంకా
ఇవో చిన్న నోట వరకు పెద్ద నోట వరకు.
చిన్న నోటాలకు పెద్ద నోట వరకు
ఓ బామ గంగమ్మ గౌరమ్మ, నా రెండు కళ్ళు మీరు, నా మూడో కన్ను లోకమే బామ. ఓ బామ గంగదేవి, బామ రామే బామ బామ గంగాదేవి,
బామ గంగాదేవి,
అయ్యో బామ రామ గంగ గంగదేవి,
నా బావరా గంగదేవి గంగదేవి,
నిన్ను కోరికాత తెచ్చుకున్నా గంగమ్మ,
నిన్ను కోరికలు తెచ్చుకున్నా గంగమ్మ,
నా కొప్పుల గుర్తుండిపోవే గంగదేవి,
నా గొప్పల గుర్తుండు బావే గంగదేవి,
నా కొప్పుల గుర్తుండిపోవే గంగదేవి.
నా గొప్పల గుర్తుండు బావే గంగదేవి,
ఇక బావరావే పార్వతి పార్వతి,
నా బావరాయ పార్వతి పార్వతి,
నన్ను పిలిచినట్టు కారణం ఓ బావా,
నన్ను పిలిచినట్టు కారణం బావా,
నడుము చెప్తా.
ఇక కారణం చెప్పలేవా పార్వతి,
ఏ కారణము చెప్పలేవా పార్వతి,
కారణం చెప్పలేవా పార్వతి.
నువ్వు కారణము చెప్పలేవా పార్వతి.
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాథ నాథ,
పార్వతి
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాథ నాథ,
అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రామయ్య ప్రాణనాథ నాథ.
ఓ నాద ప్రాణేశ్వర, ఎందుకొరకు పిలిచినవు పార్వతమ్మ నేను నన్ను అడుగుతున్నావు నాదా. ఇవాళ కొత్త సంవత్సరం కాదు పండుగ నాడు నాదా 5 తీర్ల బచ్చాలు వేసిన కొత్త కుండల చెట్లుసలతోటి పచ్చడి నేను తయారు చేసినయ్యా. నువ్వు లేకుండా బచ్చాలు నేను ఎప్పుడన్నా తిన్ననా? నువ్వు లేకుండా చెట్లుసల పచ్చడి నేను ఎప్పుడన్నా తాగిన్నా నాదా? అయ్యో గుర్తుండు ప్రాణనాదా ఓ నాదా,
గుర్తుండు ప్రాణనాథ ఓ నాథ,
పీఠాల మీద ఓ నాదా,
కుర్చీ పీఠాల మీద ఓ నాథ,
ఇక భర్తను గుర్తున్నవైతే పార్వతి,
భర్తలు గుర్తుందా పార్వతి,
ఇక అరిట వీసారి వేసే ఓ దేవుడా,
అర్ధ వేసే ఓ దేవుడా,
ఇక అరిట వీసారి వేసే పార్వతి,
అర్ధ వేసే పార్వతి,
ఈ 5 తీర్ల బచ్చాలు ఓ దేవుడా,
ఐదు తిరుల బచ్చాలు ఓ దేవుడా,
అయ్యో బచ్చాలు పెట్టినది పార్వతి,
బచ్చాలు పెట్టినది పార్వతి,
కొత్త కుండ లోపలను ఓ దేవుడా,
ఏ కొత్త కుండ లోపలాదు ఓ దేవుడా,
అయ్యో పచ్చడన్న పోసినది పార్వతి,
ఏ బచ్చలన్న వదినాది పార్వతి,
ఈ బచ్చాలు తినవయ్యా ఓ నాదా,
ఈ బచ్చాలు తినవయ్యా ఓ నాదా,
ఈ పచ్చడన్న తాగవయ్యా ఓ నాదా,
ఈ బచ్చలన్న రాఘవయ్యా ఓ నాదా,
ఈ పచ్చడన్న తాగవయ్యా ఓ నాదా.
ఈ బచ్చలన్న రాఘవయ్యా ఓ నాదా.
సుక్కలోని సంగమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.